హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇంట్లోనే రాగులతో ragi sunundalu ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇలా నేను చూపిస్తున్నట్లుగా రాగులతో అలాగే బెల్లంతో ఈ sunundalu ఒకసారి ట్రై చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. ఇలా రాగులు వేసి చేసుకున్నా కానీ మనం చేసుకునే సున్నుండలు టేస్ట్లోనే ఉంటాయండి. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. సో లేట్ చేయకుండా వీటి తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు దాకా మినపప్పుని వేయించుకోండి. ఈ క్వాంటిటీని మీరు ఎక్కువ తక్కువ చేసుకొనన్నా చేసుకోవచ్చండి. మినపప్పు వేయించుకునేటప్పుడు లో ఫ్లేమ్లో ఉంచుకొని వేయించుకోండి. హై ఫ్లేమ్లో ఉంచుకున్నారంటే త్వరగా మాడిపోతాయండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కలుపుకుంటూ వేయించుకోండి. మినపప్పు ఒక పది నిమిషాల్లోనే కలర్ చేంజ్ అవుతాయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా కొంచెం ఎర్రగా మారాయంటే వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే బాండీలోకి ఒక కప్పు దాకా రాగుల్ని యాడ్ చేసుకోండి. రాగులు మనకు ఏ సూపర్ మార్కెట్లో అయినా ఈజీగా దొరికేస్తాయండి. రాగులు ఏమన్నా చెత్త ఉంది అనిపిస్తే ఒకసారి చెరుక్కోండి. రాగులు కూడా వేసుకొని సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేయించుకోండి. ఒక ఐదు నిమిషాల్లోనే ఇవి వేగిపోయి కొంచెం కలర్ మారుతూ ఉంటాయండి. ఇవి కొంచెం నోట్లో వేసుకొని చూసారంటే కరకరలాడుతూ ఉంటాయి. ఈ సమయంలో వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీలో ఒక టూ టేబుల్ స్పూన్ దాకా గీ వేసుకొని ఇందులోకి కొన్ని జీడిపప్పును వేసుకొని వేపుకోండి. జీడిపప్పు వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఈలోపు మనం వేయించుకొని పెట్టుకున్నటువంటి రాగులు అలాగే మినపప్పు కూడా చల్లారి ఉంటాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకే మొదటగా రాగుల్ని వేసుకొని మిక్సీ పట్టుకోండి. మిక్సీ పట్టుకునేటప్పుడు ఎటువంటి వాటర్ని యాడ్ చేసుకోకూడదండి. వాటర్ ఏమీ యాడ్ చేసుకోకుండా రాగుల్ని మాత్రమే ఫైన్గా మిక్సీ పట్టి తీసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఫైన్గా మిక్సీ పట్టి తీసుకోండి. ఈ రాగి పిండిని మనం ఇందాక జీడిపప్పు వేయించుకున్నాం కదండి, అదే బాండీలోకి తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు మనం వేయించుకున్నటువంటి మినపప్పును కూడా మిక్సీ పట్టి తీసుకోండి. ఎక్కువ బరకగా లేకుండా మిక్సీ పట్టుకొని తీసుకోండి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా బెల్లాన్ని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. తీపి ఎక్కువ ఇష్టపడేవారైతే ఇంకొక పావు కప్పు బెల్లాన్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి, సరిపోతుంది. చూస్తున్నారు కదండి, ఇలాగా వీడియోలో చెప్పినట్లుగా మినపప్పు పిండిలోనే బెల్లం యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవడం వల్ల బెల్లం అనేది మొత్తం కరెక్ట్గా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ పిండిని మొత్తాన్ని ఇందాక రాగి పిండి వేసుకున్నాం కదండి, అదే బాండీలోకి యాడ్ చేసుకొని మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి.
ఇప్పుడు ఇందులోకి మనం వేయించుకున్నటువంటి జీడిపప్పుల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి అరకప్పు దాకా కాచి చల్లార్చినటువంటి నెయ్యిని యాడ్ చేసుకుంటూ సున్నుండల్లాగా చేసుకోండి. గీ యాడ్ చేసుకునేటప్పుడు ఒక సైడ్గా యాడ్ చేసుకుంటూ ఉండల్లాగా చేసుకోండి. మొత్తం వేసేసుకున్నారంటే గీ ఎక్కువ అబ్జర్వ్ చేసేసుకుంటుందండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక పక్కన వేసుకుంటూ పిండిని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా లడ్డూలా చేసుకొని పెట్టుకోండి. లడ్డూలా చేయడానికి వీలు కాకుంటే ఇంకొంచెం నేతిని యాడ్ చేసుకొని లడ్డూలాగా చేసుకోండి. అంతే అండి. ఇదే విధంగా మొత్తం పిండిలో గీని యాడ్ చేసుకొని సున్నుండల్లాగా చేసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, రాగి పిండితో ఎంతో సులువుగా హెల్తీగా ragi sunundalu ఎలా తయారు చేసుకోవాలో. ఈసారి మీరు కూడా ఎంతో హెల్తీగా ఉండే ఈ రాగి సున్నుండల్ని ట్రై చేసి ఎలా వచ్చాయో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఇలా సున్నుండలు చేసుకొని వారం పది రోజుల పాటు ఎయిర్ టైట్ కంటైనర్లో ఈజీగా స్టోర్ చేసుకోవచ్చండి. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.